No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ అట్లాగే భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన మంచి టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్కి వచ్చిన సిక్స్ బ్రదర్ దగ్గర మూడు ఉన్నాయండి. కనపడే పుంజండి, కాకినేమిలి బ్రీడర్ అండి. దీనికి వచ్చిన పిల్లల బ్రదర్ దగ్గర మూడు ఉన్నాయంటండి. వాటి వయసు 1 డే అంటండి. ఈ పంపించిన వారు గోపి గారు, ఏలూరు జిల్లా చాట్రాయి మండలం సి గడిపా నుంచి మిస్టర్ గోపాలస్వామి గారు పంపించారండి. ఆయన పేరు గోపాలస్వామి గారు అండి. ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ కనపడే భీమవరం జాతికి చెందిన కాకిరిమిలి రెచ్చివాటానికి వచ్చిన పిల్లలు బ్రదర్ దగ్గర మూడు ఉన్నాయంటండి. ఆ మూడు పిల్లల వయసు వచ్చేసి 1 డేగా బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఈ పుంజు, ఈ కనపడే కాకినేమిలి బ్రీడర్, అట్లాగే ఈ పెట్టకి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర మూడు ఉన్నాయంటండి. కనపడే పెట్టండి మంచి టాప్ క్వాలిటీ టాప్లకు సంబంధించిన భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన పెట్టండి. దానికి వచ్చిన ఈ మూడు చిక్స్ బ్రదర్ దగ్గర 1 డే వయసు కలిగిన ఉన్నాయంటండి. వీటి కాస్ట్ బ్రదర్ 2000గా చెప్తున్నారండి. ఇందులో లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా పెట్టుకోవాలని చెప్పారండి. పిల్లలు చాలా మంచి క్వాలిటీ కలిగినవి చెప్తున్నారండి బ్రదరు. పిల్లల్లో కూడా ఏ విధమైన తేడా ఉన్నా కూడా బ్రదరే చూసుకుంటాను, ఏమి ఇబ్బంది లేదని క్లియర్గా తెలియజేశారండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిన చిక్స్గా బ్రదర్ తెలియజేశారండి. పిల్లల వయసు 1 డే అండి, 2000 చెప్తున్నారండి మూడు కలిపి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు గోపాలస్వామి గారు, ఏలూరు జిల్లా చాట్రాయి మండలం సి గడిపా నుంచి పంపించారండి గోపాలస్వామి గారు. ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి.